హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు అయితే మన బ్లాగ్స్ పుదీనా చట్నీ చేస్తున్నాము ప్రశాంత్ కోసం. ప్రశాంత్, ఏం చేస్తున్నారు?
హాయ్ అన్న, చాలా ఓపిక చేసుకున్నాను నా కోసం పుదీనా చట్నీ చేయండి అన్న, thank you.
ఓకే Okay. ఇగో ఇక్కడైతే పుదీనా కొంచెం నూనె పోసుకొని మంచిగా మంచిగా ఇట్లా నూనెలో గోలించుకుంటున్నాం పుదీనాన్ని దగ్గరకు వచ్చేదాకా. ఓకే, దానికి కావాల్సిన ఐటమ్స్ ఏమంటే పచ్చి ఎండిపోయిన మిరపకాయలు వేస్తున్నాము, నువ్వులు, ఎండిపోయిన మిరపకాయలు, ధనియాలు, కొంచెం అంత గరం మసాలా ఐటమ్స్ అవన్నీ తీసుకున్న తర్వాత ఇగో ఇక్కడనైతే చింతపండు కట్ చేస్తారు, వెల్లిపాయలు, లాస్ట్లో కొంచెం అంత మనము ఇగో ఫ్లేవర్ కోసం అని చెప్పేసి ఉల్లి ఆకు తీసుకుంటున్నాము.
ఉల్లి ఆకు,
ఓకే, ఇవన్నీ అయితే మంచిగా గోలించుకొని పెట్టుకున్నాము.
టమాటాలు అయిపోయింది పక్కకున్నాయి.
సరేనా, ఇది మిక్స్ వాటి ఇలా ధనియాలు తక్కువైనాయి ఫ్రెండ్స్, ధనియాలు కూడా గరం చేసుకొని పెట్టుకోండి మీరు. ధనియాలు అయితే మంచిగా ఉంటుంది. ఇక మిక్స్లో పట్టుకోవాలి. ఇక ఇక్కడనైతే అవుతుంది ఇది. ఇక మంచిగా నూనెలో గోలించుకోవాలి, నీళ్ళు సుక్క లేకుండా. దీనిలో అయితే మేము ఒక నీళ్ళన్నీ ఊరుతాయి ఫ్రెండ్స్, నీళ్ళు ఊరి మళ్ళీ తగ్గేదాకా కూడా మనం దీన్ని గోలించుకోవాలి. ఓకే, కావాల్సి ఉంటే మూత పెట్టుకోండి. వీడియో కంటిన్యూగా చూస్తూ ఉండరు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము చింతపండు ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాము. ఉల్లిఆకులు అయితే వేసినాము, ఒక టమాటా వేసినాము. ఇంట్లోనే పసుపు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి, మంచిగా గోలియాలి. ఇవి నీళ్ళన్నీ ఇగ్గి మంచిగా ఫ్రై అయ్యేదాకా, మళ్ళీ నీళ్ళన్నీ దగ్గరికి వచ్చేదాకా, ఒకే దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేస్తూనే ఉండాలి. అన్న అయితే ఫ్రై చేస్తుండు, ఆయన ఇక్కడనైతే ఐటమ్స్ అయితే పడుతుండు. చూడురి అన్నలు, ఇక మనమైతే అన్నీ వేసినాక ఇట్లా దగ్గరికి రావాలి. ఇక వాటర్ ఇట్లా ఏం లేకుండా మంచిగా దగ్గరికి రావాలి. ఇక్కడనైతే ఆయిల్ వస్తున్నాం, ఆయిల్ గరం అవుతుంది పోపు గురించి. ఇవైతే మంచిగా గోలినాయి ఆల్రెడీ, కాకపోతే నీళ్ళు ఏమైనా ఉంటే ఇంకుతున్నాము.
కడగ అవసరం లేదు, మళ్ళా ఆల్రెడీ వేసినాం కదా తమ్ముడు.
ఇక దీని అయితే గ్రైండర్ పట్టుకోవాలి ఇక.
అది వేస్తే కదా ఇంకా కడగాలన్నా వేసేసి పోపు కొడితే కదా అంతే.
ఓకే, ఇక పుదీనా అయితే మంచిగా ఇట్లా గోలించుకోవాలి నూనెలో. ఒక టమాటా వేసినాము, ఒక ఎల్లిగడ్డ, ఇలానే పసుపు వేసినాము, ఇలానే సాల్ట్ కూడా వేసినాము. ఇక్కడనైతే పోపు పెట్టుకుంటున్నాము. పోపు కావాల్సిన ఐటమ్స్ అయితే ఇక మనం మెంతులు అయితే వేసుకున్నాము. ఇవి మంచిగా చిటపటలు ఆడాలి. చిటపటలు ఆడిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాము. ఇప్పుడైతే ఎల్లిపాయలు, ఎల్లిగడ్డలు,
దీంట్లో నీళ్ళు కాదు.
మంచిగా గోలాలి.
వేసేయమైందా?
ఎండు మిరపకాయలు
మస్తు మస్తు చింతపండు వేసేయండి అలా.
అయ్యి
పసుపు.
చూడుర్రి. ఇక ఇప్పుడైతే ఇది మంచిగా గోలాలి. గోలిన తర్వాత మనం కళ్యామాకు ఇవైతే ఉల్లిపాయలు వేసుకున్నాం. ఉల్లిపాయ ఆకులు వేసిన తర్వాత మంచిగా చల్లారాలి. చల్లారే లోపు అదైతే
చల్లగా బయట రౌండ్ కొట్టుకోవాలా?
గ్రైండర్ పట్టుకొని అది తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఇక్కడనైతే ఇగో పౌడర్ గ్రైండర్ పట్టిర్రు ఆల్రెడీ. మనం గరం చేసినాం కదా నువ్వులు ఇట్లా, అది గ్రైండర్ అయిపోయింది. ఇది ఇది అన్నీ ఒక చాలా మంచిగా కలుపుకోవాలి. సూపర్ టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. కళ్యామాకు వేస్తున్నాం. మంచిగా చల్లారదాకా ఉండాలి. చల్లారిన తర్వాత వేసుకోవాలి.
సందీప్.
ఉల్లాకులు ఇట్లా నాలుక కింద పడితే మంచిగా టేస్ట్ సూపర్ ఉంటుంది. ఎందుకంటే నూనెలు వేసుకుంటే వాటర్ ఉంటాయి పోతుంది అని చెప్పేసి ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకే, ఇంకా పోపు పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇది చల్లారాలి, ఇక బంద్ చేసుకుంటున్నాం.
हमरा तो पानी में भिगा के रखता है।
ఓకే, ఇట్లా వచ్చింది. ఇంకా గ్రైండర్ పట్టాలి. మంచిగా గ్రైండర్ పట్టిన తర్వాత ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ పొడి ఇగో ఈ మనం గ్రైండర్ పట్టింది అయితే అది కలుపుకోవాలి రెండు మిక్స్. చది ఆయన వేసేస్తున్నా. మోటి తీసుడు తక్కువ చదురుడు ఎక్క. ఇక్కడనైతే మన పోపు అయితే చల్లారింది, ఇది కూడా వేసేస్తున్నాం.
కాదు, బియ్యం తీసిందా కాదు కదా.
కలుపు, ఈ నూనె గుంజుకో ఫస్ట్.
నేను ఇద్దరిని గుంజి లేపుతా.
మంచిగా కలుపు. మన కొత్తిమీర పచ్చడి అయితే స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసుకోండి. ఓకే,
శుక్రవారం మొత్తం పని చేసుడికి అయిపోయింది మనకి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే
ఏయ్ తమ్ముడు, ఏయ్ ఏయ్
గ్రైండర్ ఊడ్చి ఊడ్చి చేస్తుండు మన ప్రశాంత్.
మరి ఏం లేదు కదా, కొంచెం లేదా?
మీరు కూడా ఇట్లనే ట్రై చేయండి. కొత్తిమీర,
ఓకే, అదే సార్.
ధనియా, సారీ, పుదీనా పచ్చడి, పుదీనా పచ్చడి ఇట్లా చేసుకుంటే ఫైనల్లీ అయిపోయింది. ఓకే, మీకు ఎంతమందికి ఇష్టం? వీడియో తీయొస్తాను, నేను కలుపుతా, కలుపుడు కూడా వస్తలేదు మీకు. సైలేనా, అది గ్రైండర్ మళ్ళీ ఒకసారి ఓపెన్ పట్టు.
గంట పెట్టు, గంట పెట్టు, మిక్సీ పడతాడు మళ్ళీ ఒకసారి.
ఇంకా మెత్తగా కావాలనుకుంటే పట్టుకోవచ్చు. ఇగో ఇప్పుడైతే అయిపోయింది, దగ్గర దగ్గర ఇది అర్ధ కిలో అవుతుంది. ఓకే, నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా చేసుకోండి ఇట్లనే. టేస్ట్ మాత్రం చూస్తున్నాం, సూపర్గా ఉంది టేస్ట్.
ఇల్లే మరి ఇల్లే.
ఫైనల్ అయితే చట్నీ రెడీ, సూపర్ టేస్ట్.